ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
జిల్లా ఎస్పీ గారిని భారతీయ జనతా పార్టీ ప్రతినిధి బృందం, నాతో పాటు జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు గారు, పార్టీ రాష్ట్ర నాయకులు అంకాల్ రెడ్డి గారు, చిరంజీవి రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శులు శ్రీధరు, అశోకు, మల్లారెడ్డి, ఇతర పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలతో కలిసి జిల్లా ఎస్పీకి ఈరోజు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, గత 4 సంవత్సరాల క్రిందట భారతీయ జనతా పార్టీ ఏదైతే ఈరోజు ఒక వివాదాస్పదమైనటువంటి స్థలంలో రాత్రికి రాత్రి టిప్పు సుల్తాన్ విగ్రహం పెట్టాలనేటువంటి స్థలం ఏదైతే ఉందో అందులో సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశానికి స్వాతంత్రోద్యమంలో ఈ దేశానికి ఎనలేని సేవలు చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని పెట్టాలని మేము ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ దేశభక్తులు ఆ స్థలంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని పెట్టాల్సిన చోట ఉద్దేశపూర్వకంగా ఒక 10-20 మంది ఆ స్థలంలో టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతామని చెప్పి ప్రయత్నం చేయడం అనేటువంటిది చేయడం జరిగింది. అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి కూడా ప్రభుత్వం మాకు ఇంకా అనుమతి ఇవ్వలేదు. మా దరఖాస్తు ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉంది. కాబట్టి మేము ప్రభుత్వ అనుమతులు రాలేదు కాబట్టి అక్కడ మేము విగ్రహాన్ని అనుమతుల కోసం ఎదురు చూస్తున్న సందర్భంలో ఈ రకంగా ఉద్దేశపూర్వకంగా అక్కడ టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతామని చెప్పి పూజ చేయడం, దానికి కొంతమంది బాధ్యత కలిగినటువంటి నాయకులు హాజరు కావడం అనేటువంటిది, ఇది టిప్పు సుల్తాను వర్సెస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం కాదు. ఉద్దేశపూర్వకంగా భారతీయ జనతా పార్టీ అక్కడ విగ్రహం పెడుతుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ కోణంలో కొంతమందిని ప్రోత్సహించి అక్కడ ఆ రకమైనటువంటి విగ్రహాన్ని పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే టిప్పు సుల్తాన్ అనేటువంటి వ్యక్తి విగ్రహం పెడుతున్నటువంటి వ్యక్తులు లేదా మాట్లాడుతున్న వ్యక్తులు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి.
విగ్రహారాధన అనేటువంటిది మహమ్మద్ ప్రవర్త కానీ లేదా సమాజంలో టిప్పు సుల్తాన్ని అభిమానించేటువంటి వాళ్ళు కానీ విగ్రహారాధన ఉండదు. మరి విగ్రహారాధనను వ్యతిరేకించేటువంటి, సైద్ధాంతికంగా సిద్ధాంతపరంగా వ్యతిరేకించేటువంటి కొంతమంది వ్యక్తులు, ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తులు అక్కడ విగ్రహం పెడుతున్నారంటే దీన్ని బట్టి స్పష్టంగా దీని వెనుకున్న రాజకీయాన్ని అర్థం చేసుకోవచ్చు. లేదు ఎవరైనా సరే మాకు కూడా సమాజంలో మేము హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్లైనా అన్ని మతాలను గౌరవిస్తాం. ఎక్కడ కూడా విగ్రహారాధన ఉండదు. అయితే ఉద్దేశపూర్వకంగా అక్కడ విగ్రహాన్ని పెడుతున్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఒక విషయాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదా విగ్రహాన్ని పెట్టాలని ప్రోత్సహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. మీరు భారతీయ జనతా పార్టీతోటి లేదా బీజేపీ పెడుతామనున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి సంబంధించి సమాజంలో ప్రజాభిప్రాయాన్ని కోరదాం. ఈ సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం కావాలంటారా, లేదా వేల మంది హిందువులను ఊచకోత కోసినటువంటి ఒక మత దుహంకారి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం కాకుండా అక్కడ టిప్పు సుల్తాన్ విగ్రహము పెట్టమంటారా? సమాజంలో అడుగుదాం. రెండో విషయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక సమస్యను, లేని సమస్యను సృష్టించాలనుకుంటున్నారా? ఈ సమస్య ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారా? మీరు రాజకీయ లబ్ధి కూడా పొందలేరు. ఎందుకంటే మీ ముందర ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఉంది. 2021లో ఈ రకమైనటువంటి ప్రయత్నమే ప్రొద్దుటూరులో చేశారు. స్థానికంగా ఉన్నటువంటి ప్రొద్దుటూరులో అక్కడ ఉన్నటువంటి వ్యవహారాన్ని రాష్ట్ర ప్రజలు గమనించారు. భారతీయ జనతా పార్టీ కూడా దాన్ని ఛాలెంజ్గా తీసుకుంది. చివరకు భారతీయ జనతా పార్టీ కాదు గెలవడం, అక్కడ విగ్రహం ఆపి ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కలిసి ఆ విగ్రహాన్ని ఆపారనే విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఇది భారతీయ జనతా పార్టీ విజయం అని కూడా నేను చెప్పట్లేదు. ప్రొద్దుటూరులో మేము టిప్పు సుల్తాన్ విగ్రహం ఆపడం అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో వచ్చిన చైతన్యంతో ఆపినారనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. కొంతమంది ఏదో ఎమ్మెల్యే రేసులో ఏదో ముందు వరుసలో సర్వేల్లో ఉన్నారని, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇస్తారని, ఏదో ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందామని ప్రయత్నం చేస్తున్నారు. మాకేం అభ్యంతరం లేదు, మీరు ఎమ్మెల్యే టికెట్లు తీసుకోండి, ప్రజలు ఓటేస్తే ఎమ్మెల్యేలు గెలవండి, ప్రజలకు ప్రజాసేవ చేయండి, తప్పు లేదు. ప్రజలు ఎవరికి ఓటేస్తే వాళ్ళు గెలుస్తారు. ఈ రకమైనటువంటి వివాదాస్పదమైన అంశాల ద్వారా రాజకీయ లబ్ధి పొందాలన్న ఏదైతే మీ ఆలోచన ఏదైతే ఉందో ఇది పూర్తిగా తప్పు. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి తక్షణం దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అనంతపూర్లో రోజు రోజుకు దిగజారుతున్నటువంటి శాంతి భద్రతల మీద బీజేపీ ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇది టిప్పూ సుల్తాన్ విగ్రహం కోసం పెడుతున్నటువంటి అంశం కాదు. దీని వెనక కొంతమంది ఉద్దేశపూర్వకంగా సమాజంలో ప్రశాంతంగా ఉన్నటువంటి కొన్ని వర్గాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది హిందూ సమాజానికి సంబంధించిన అంశం కాదు, ముస్లిం సమాజానికి సంబంధించిన అంశం కాదు, క్రిస్టియన్ సమాజానికి సంబంధించిన అంశం కాదు, ఇది మతాలకు సంబంధించిన అంశమే కాదనే విషయాన్ని నేను కూడా గుర్తు చేస్తున్నాను. చాలామంది మహమ్మదీయులు, చాలామంది ముస్లిమ్స్, అనేక మంది నాకు ఫోన్లు చేశారు. అసలు మేము ఎక్కడ కూడా విగ్రహారాధన మేము ప్రోత్సహించము, దీన్ని కొంతమంది కావాలని చేస్తున్నారు అని. అనంతపురంలో హిందువులు, ముస్లింలు అందరూ కలిసిమెలిసి ఉన్నారు, ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ స్వార్థం కోసం, ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ప్రశాంతంగా ఉన్నటువంటి అనంతపురం నగరంలో కానీ, లేదా అనంతపురం నగరంలో ప్రారంభించి రాయలసీమలో ఏదైతే కొన్ని ప్రాంతాల్లో కావాలని రెచ్చగొట్టేటువంటి కానీ, నేను ముస్లిం సమాజానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఈ ఓటు బ్యాంకు రాజకీయాల ముసుగులో ఈ అంశాలను తెర మీదకి తెస్తున్నటువంటి అంశాల పట్ల, సున్నితమైన అంశాల పట్ల మీరెవరూ స్పందించద్దండి.
ప్రజల్లో లేని బీజేపీ మాది ఎక్కడెక్కడో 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 ఉందని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడున్నారో, మీరు ఎన్నో హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చండి అని చెప్పడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశ హామీలకు కట్టుబడి గెలిచిన మరుసటి రోజు నుంచే హామీలు నెరవేర్చే క్రమంలో ముందున్న నాయకుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయం. వేరే దేశాల్లో ఒక కులం ఉంటే, రెండు వర్గాలు ఉంటే, రెండు వర్ణాలు ఉంటే, రెండు భాషలు ఉంటే, రెండు ప్రాంతాలుంటే నిరంతరం ఎడతెరిపి లేకుండా అక్కడ మానవమాలు కొనసాగుతా అంటే భారతదేశంలో ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని ప్రాంతాలు, ఇన్ని సంస్కృతి సాంప్రదాయాలు ఉంటే ఇక్కడ అందరూ సంఘీభావంగా ఉండగలిగినారంటే ఈ భారతదేశ గొప్పతనాన్ని మీరు చిందావందం చేసి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అధికారంలోకి మళ్ళీ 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 రావాలని చూస్తే మీ కుట్రలు గమనించారు. ఈ భారతీయ ప్రజలు మిమ్మల్ని బుద్ధి చెప్పేందుకు తయారయ్యని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎక్కడుంది మీ మాటలకు చేతులకు పొందన? ఈయన ఏమైనా విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటున్నారైనా ఏమంటున్నారంటే, మేము ఆడ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెట్టాలనుకున్నాము, మళ్ళీ లేదు కుట్రపూర్వకంగా తీసుకొచ్చి వేరే వాళ్ళు పెట్టారని చెప్పి. కొంచెం వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలా. ఈ అనంతపూర్ నగరంలో నువ్వు నివాసం లేవు, ఈ అనంతపూర్ నగరంలో మీ బీజేపీ నాయకులు ఎక్కడా లేరు. ఏదైతే అక్కడ పాతూరు సంబంధించి పొట్టి శ్రీరాములు విగ్రహం నెలకొల్పడం జరిగిందో అప్పుడు కొద్ది మేరకు అక్కడ అదే ప్రాంతంలో కొద్దిగా ఇటువైపు టిప్పు సుల్తాన్ సంబంధించి ప్రతిసారి జయంతి కార్యక్రమం చేసుకుంటున్నప్పుడు అక్కడ ఇద్దరు వచ్చి కలిస్తే ఇక్కడ మేము పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేసుకుంటున్నాం అని వాళ్ళు అడిగినప్పుడు మేము టిప్పు సుల్తాన్కు దూరంగా ఏర్పాటు చేసుకుంటున్నాం అని ఒక ఘర్షణ వాతావరణం నెలకొంటున్న పరిస్థితుల్లో ఘర్షణ నివారించే ప్రయత్నంలో భాగంగా ఇరువురు నన్ను సంప్రదిస్తే ఇటువైపు మీరు ఏర్పాటు చేసుకోండి, దానికి సంబంధించి దరఖాస్తు చేసుకోండి అని చెప్పి మాత్రమే చెప్పి వారికి సంబంధించి నమ్మకంగా టెంకాయ కొట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఏర్పాట్లు, విగ్రహ ఏర్పాట్లకు చర్యలు తీసుకుంటూ అధికారికంగా అనుమతుల కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అంతేగాని దీంట్లో ఎవరికో ఎమ్మెల్యే అవకాశాల కోసమో ఇంకొక రాజకీయ అవసరాల కోసమో ఏర్పాటు చేసింది కాదు. ప్రజల మనోభావాలకు అనుగుణంగా మేము స్పందిస్తూ ఉన్నాం. బీజేపీ నాయకులు ఈరోజు నేను చెప్తున్నా, ఇదే కొత్త ఊరు అమ్మవారిశాలకు సంబంధించి 6 సంవత్సరాల క్రితం ట్యాక్స్ కట్టలేదని చెప్పి బీగాలేస్తే ఎక్కడికి పోయినా విష్ణువర్ధన్ రెడ్డి, ఎక్కడికి పోయినారు బీజేపీ నాయకులరా? ఆ రోజు నేను చొరవ తీసుకుని ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. ఇదే అనంతపూర్ నగరంలో దాదాపు 14 మాసాల కిందట వరదలు వస్తే అనేక మంది మునిగిపోతే, ఇల్లులో అనేక వస్తువులు నానిపోతే రేయింబౌళ్ళు ఆ రోజు మేము కష్టపడి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఆ సమస్యను పరిష్కరించుకుంటూ వారికి ఒక భరోసాగా అండగా ఉండడం జరిగింది. ఎక్కడికి పోయినారు బీజేపీ నాయకులరా? అనంతపూర్ నగరంలో ప్రపంచవ్యాప్తంగా కరోనా వస్తే అనంతపూర్ నగరంలో కూడా కరోనా వచ్చింది. ఆ పొద్దు విష్ణువర్ధన్ రెడ్డి ఈ జిల్లా వాడే, ఈ జిల్లాలో ఆయన లేడు, ఈ అనంతపూర్ నగరంలో బీజేపీ నాయకులు కనుచూపు మేరలో కనిపించలే. కరోనా అప్పుడు లేరు, వరదలప్పుడు లేరు. ఎవరైతే మసీదు మందిరాలకు సంబంధించి సమస్య వచ్చినప్పుడు పరిష్కరించలేరు, హిందూ ముస్లిం మధ్య చిన్న చిన్న తగాదాలు వచ్చిన పరిష్కరించినప్పుడు లేరు. ఈ రోజు మీరు వచ్చి ఏదో ఒక టిప్పు సుల్తాన్ విగ్రహం ద్వారా రాజకీయం చేసి మతపరంగా మీరు లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తే చరిత్ర తెలుసుకొని మాట్లాడండి.
అతను ఒక దేశద్రోహి అని ముద్రించే ముందు, అతను ఒక మతద్రోహి అని ముద్రించే ముందు శృంగేరి మఠానికి కొంతమంది వ్యక్తులు ధ్వంసం చేస్తే శృంగేరి మఠాన్ని పునరుద్ధరించి వందలాది ఎకరాలు శృంగేరి మఠ ధూప దీప నైవేద్య నిర్వహణకు సంబంధించి ఇచ్చిన టిప్పు సుల్తాన్ దాదాపుగా 135 దేవాలయాలు నిర్మించిన టిప్పు సుల్తాన్ ఒక్కొక్క 100 ఎకరాల నుంచి 175 ఎకరాలకు ఒక్కొక్క దేవాలయానికి ధూపదీప నైవేద్యాలకు ఇచ్చిన టిప్పు సుల్తాన్ ఒకే రోజు వాళ్ళ నాన్న చూసిన ముస్లిం అమ్మాయిని, అతను ప్రేమించిన హిందూ అమ్మాయిని ఒకే రోజు పెళ్లి చేసుకుని మత సంబంధించిన విభేదం చూడకుండా అందరూ నాకు ఒకటే అని చెప్పి చాటి చెప్పిన టిప్పు సుల్తాన్, అతను అల్లాను హనుమాన్ను ఒకేసారి పూజించిన టిప్పు సుల్తాన్ ఏ రకంగా మతం చేసేతాడు? వాళ్ళ భార్య చనిపోయే చివరి వరకు కూడా హనుమాన్ శ్రీరాముని ఉంగరాలు అప్పటికే పెట్టుకుని ఉండేదన్న. మరి మాట్లాడారు, మీరు అధికారంలోకి రావాలని చెప్పి మీరు ఒకరు ఎవరో ఒకరిని టార్గెట్ చేసుకుంటూ మీ మత రాజకీయాలు తీసుకొచ్చి మీరు చేస్తున్నారు మత రాజకీయాలు, మీ పద్ధతులు మానుకోవాలని చెప్పి వారిని తెలియజేస్తూ ఉన్నా. మేము ఏ స్థాయిలో ఉన్నా జనం కోసం జన హితమే అభిమతంగా పనిచేసే వాళ్ళమే కానీ టికెట్ల కోసం రాజకీయమో ఇంకొకటో కాదు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు జనంలో ఎప్పుడూ ఉండడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో గతంలో ఇప్పటి వరకు మీ యొక్క బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైనా మీ ఎమ్మెల్యేలు గడప గడపకు తిరగలిగేలా సవాల్ చేస్తున్నా మీరు పోగలిగారో చెప్పండి. ఈ రోజు కూడా మేము గడప గడపకు పోతున్నాం, ఈ రోజు కూడా సందుకు పోతున్నాం, గొంతుకు పోతున్నాం. సంక్షేమం అభివృద్ధి రెండింటినీ రెండు కళ్ళుగా భావించి భారతదేశ ప్రపంచ ఆర్థికవేత్తలు ఏదైతే చెప్పారో ఆ విషయాలన్నీ కూడా ఆర్థికవేత్తల సూత్రాలకు అనుగుణంగా ఏదైతే ప్రజల మౌలిక సదుపాయాల కల్పన, ప్రజల జీవన విధానాల మెరుగుదల కోసం ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు. అంతేగాని రోజుకొక యాక్టర్తోనో ఇంకొక వ్యక్తితోనో తొత్తులు పెట్టుకుని పొత్తులు రాజకీయాలు చేసుకుంటూ జనం లేకుండా ఈ రాష్ట్రంలో మీరు మాట్లాడుతూ మత విద్వేషం రెచ్చగొడితే సహించే ప్రశ్న లేదని చెప్పి తెలియజేస్తున్నాం.